బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డిపై ఫైర్ అయ్యారు కాంగ్రెస్ నేతలు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వైట్ పేపర్ లాంటి వాడని ఆయనపై ఇంకు చల్లొద్దన్నారు. సోనియా లేకుంటే తెలంగాణ వచ్చేది కాదని దశాబ్ది ఉత్సవాలకు ఆమెను ఆహ్వానిస్తే తప్పేంటని ప్రశ్నించారు కాంగ్రెస్ నేతలు. కిర్గిస్తాన్లో చిక్కుకున్న భారత విద్యార్థులను వెంటనే దేశానికి రప్పించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ సీనియర్ నేత Jagga Reddy. అసత్య ఆరోపణలు చేస్తూ రైతులను కన్ఫ్యూజ్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి కనీస పరిజ్ఞానం లేకుండా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొంటుందన్నారు. ధాన్యం రంగుమారినా కూడా మద్దతు ధరకు కొనడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు Jagga Reddy.
మన BJP floor leader Maheshwar Reddy మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మంత్రి గారి మీద బట్టగాల్చి కార్యక్రమం పెట్టిండు. తెలంగాణ రైతులను కన్ఫ్యూజ్ చేయడము, ప్రభుత్వము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి వర్షాలు పడ్డాయి, పంటలో కూడా పండిన ధాన్యాన్ని కూడా వంకలు పెడితే దానివల్ల కూడా రైతులు ఇబ్బంది పడతారు. కానీ ఇక్కడ ఇప్పుడు రంగు మారిన మొలకెత్తిన అన్ని రకాల ధాన్యాన్ని కూడా ప్రభుత్వము మద్దతు ధర ఇచ్చే కొనుగోలు చేస్తుంది. అనవసరంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మరి ఆయన పని, ఆయన మంత్రి పని, ఆయన పనులు ఆయన చేస్తున్నాడు. ఎందుకు ఈ బురద జల్లే కార్యక్రమం?
మాజీ మంత్రి హరీష్ రావు సోనియా గాంధీపై విమర్శలు చేస్తే సహించేదే లేదన్నారు పరిగి కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు సోనియాను ఎలా ఆహ్వానిస్తారని కించపరచడం సరికాదన్నారు. సోనియా లేకుంటే తెలంగాణ వచ్చేది కాదని చెప్పారు. కేసీఆర్ కుటుంబం సహా సోనియా కాళ్లు మొక్కి వచ్చిన విషయం గుర్తులేదా అని ప్రశ్నించారు రామ్మోహన్ రెడ్డి.
మొత్తం సకుటుంబ సపరివారంగా సోనియా గాంధీ గారి దగ్గరికి నివాసానికి వెళ్లి కాళ్ళు ముక్కొచ్చినటువంటి హరీష్ రావు, నువ్వు మా ముఖ్యమంత్రిని ఏ విధంగా ప్రశ్నిస్తున్నావు? ఏ హోదాలో సోనియా గాంధీ గారిని దశాబ్ది ఉత్సవాలకు పిలుస్తారని చెప్పి మాట్లాడుతున్నావు? ఇది తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు బాధపడుతుంది నీ యొక్క మాటలకు, నీ యొక్క వ్యవహారం చూసి తెలంగాణ సమాజం ఈరోజు ఎంత బాధపడుతుందంటే సిగ్గుతో తల వంచుకోవాలి హరీష్ రావు నువ్వు.
కిర్గిస్తాన్లో తలదాచుకుంటున్న భారత విద్యార్థులను వెంటనే దేశానికి రప్పించాలన్నారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. ఈ విషయంలో కేంద్రం ఏమాత్రం ఆలస్యం చేయవద్దన్నారు. మిగతా దేశాలు ప్రత్యేక విమానాల్లో వారి విద్యార్థులను తీసుకువెళ్లాయన్నారు. భారత ప్రభుత్వం కూడా వెంటనే రంగంలోకి దిగాలన్నారు. రాష్ట్ర విద్యార్థులను సురక్షితంగా స్వస్థలాలకు చేర్చాలని, లేదంటే దేశం పరువు పోతుందన్నారు అద్దంకి దయాకర్.
ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ విషయంలో సీరియస్గా ఆలోచించే దిశగా ఉంది. తెలుగు విద్యార్థులు, తెలంగాణ విద్యార్థుల్ని రక్షించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ భారత ఎంబసీ సీరియస్గా దీని మీద రెస్పాండ్ కాకపోతే విద్యార్థులకు ప్రాణ నష్టమే కాదు, పెద్ద ఎత్తున భారతదేశం యొక్క పరువు కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా భారత ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది.
BRS 10 ఏళ్ల పాటు రాష్ట్రానికి నష్టం చేసిందన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్. BRS నేతలు కబ్జాలకు, మోసాలకు పాల్పడ్డారన్నారు. వరంగల్పై BRS కు మాట్లాడే రైట్ లేదన్నారు రాజేందర్. వరంగల్కు కేటీఆర్ ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చలేదన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేటీఆర్ ఎలా ప్రశ్నిస్తారన్నారు నాయిని రాజేందర్.
వరంగల్ BRS దుర్మార్గులు, దొంగలు వీళ్ళు ఎలా వచ్చి మాట్లాడుతున్నారు 6 నెలలకే అంటే సిగ్గు అనిపించట్లేదా? మాట్లాడటానికి కూడా మీ అర్హత లేదు. మీకు వరంగల్ జిల్లా గురించి మాట్లాడే అర్హత మీరు కోల్పోయినరు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని సిగ్గుసరం లేకుండా ఓట్లాడుతాను తిరుగుతారో నాకు తెలియదు. ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే చేతగాని దద్దమ్మలు మీరెన్నడూ కూడా ఈ కబ్జాలకు దోపిడీలకు పాల్పడ్డారు. కానీ మీరెన్నడూ అభివృద్ధి గురించి తోడ్పాటు పడ్డ దాఖలు ఎక్కడా లేదు.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై నిరాధార ఆరోపణలు చేశారంటూ బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డిపై సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కాంగ్రెస్ నేతలు. మహేశ్వర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరారు.